ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆత్మీయులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ 2024వ సంవత్సరము జనవరి నెల అంతటి కూడా దేవుడు ఆయన మహాకృపాక్షేమములో మనకు అనుగ్రహించి నడిపించిన విధానాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతనమైన ఫిబ్రవరి నెలను మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి వందనాలు. మరి ఈ నెలంతా కూడా మనకి ఆశీర్వాదకరముగా దేవుని చేత నడిపించబడ్డానికి ఆయన మాట చేత ఈ సమయమందు మనము బలము పొందుకుందాము. అయితే మనము గమనించవలసిన అంశము కీర్తనల పుస్తకము 31వ కీర్తన 19వ వచనాన్ని మనం ఒక్కసారి చదువుకుందాము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఈ చరణంలో గనక రెండవ చరణాన్ని గనక మనము గమనించినట్లయితే, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని ఈ చరణంలో దావీదు చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన ఆశ్రయించు వారికి, అంటే దేవుని ఆశ్రయించు వారికి ఆయన కొన్ని మేలులు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ మేలులు చాలా గొప్పవి అని ఈ చరణం ద్వారా మనకి అర్థమవుతుంది. అంటే ఆయన ఆశ్రయించు వారికి దేవుడు మేలులు సిద్ధపరిచి ఉంచుతాడు అని. అయితే మరి ఆయన ఆశ్రయించిన అబ్రహాముకి కూడా దేవుడు ఎన్నో మేలులను సిద్ధపరిచి ఆ మేలుల గుండా కూడా నడిపించాడు. అబ్రహాము యెహోవాని ఆశ్రయిస్తూ ఆయన మార్గాలలో నడుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా ఆరోహణమవుతూ పరలోకంలో మీ కొరకు స్థలాలను సిద్ధపరుస్తాను అని చెప్పి తను పరలోకానికి వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఆయనను ఆశ్రయించు వారి కొరకు సిద్ధపరిచిన మేలును ఈ సమయం మందు మనము గమనిద్దాము. మొదటిగా ఆయన ఆశ్రయించు వారి కొరకు సిద్ధపరిచిన మొదటి మేలు ఏమిటి అంటే, ఆయన వారి కొరకు మార్గాలని సిద్ధము చేస్తాడు. ఆయన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి కొరకు దేవుడు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న స్థలములన్నిటినీ కూడా సరళము చేసి మార్గాలుగా వారి కొరకు సిద్ధం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు అరణ్యములో త్రోవలను సిద్ధపరిచాడు, ఎర్ర సముద్రములో మార్గాలను సిద్ధపరిచాడు. వారికి ముందుగా వెళ్ళి ప్రతి ఒక్క స్థలమును కూడా మెట్టగా ఉన్న వాటన్నిటినీ కూడా, ఆటంకాలన్నిటినీ కూడా తొలగించి వారికి ఒక సరళమైన మార్గాల్ని సిద్ధపరిచాడు. దేవుడు ఈ మాట ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు, ఈ నెలలో నువ్వు చేయు ప్రయాణములే కానీ, నువ్వు నడుచు మార్గములోనే కానీ దేవునిని గనక నువ్వు ఆశ్రయించి ఉంటే గనక దేవుడే నీ మార్గాలలో ముందుగా వెళ్ళి నీకు ఎటువంటి ఆటంకములైనను అభ్యంతరములైనను కలగకుండా దేవుడు మార్గాల్ని చక్కటి సరళము కలిగిన మార్గాల్ని సిద్ధపరుస్తాను అని తెలియపరుస్తున్నాడు. రెండో విషయాన్ని గనక మనము గమనించినట్లయితే, ఆయన ఆశ్రయించు వారు ఆయన మార్గాలలో నడిచినప్పుడు వారికి ఆ మార్గాలలో నడవడానికి బలమును సామర్థ్యమును సిద్ధపరుస్తాడు. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ అరణ్య యాత్రలో, ఆ యాత్ర ప్రయాణము చేయు మార్గాలలో ఎక్కడ అలసిపోకుండా, ఎక్కడ నిరాశ చెందకుండా వారు బలము పొందుకొనుటకు, వారు బలహీనులు కాకుండా బలమును పొందుకొనుటకు దేవుడు ఆకాశము నుండి వేకువనే మన్నాను కురిపించి వారికి పోషణకర్తగా ఉండి ఆ యొక్క మన్నాను తినడం ద్వారా వాళ్ళు ఎంతో బల సామర్థ్యములను పొందుకున్నారు. దేవుడు వారి కొరకు మన్నాను సిద్ధపరిచాడు. మరి ఆయన మార్గాలలో మనము నడవాలి అని నిశ్చయించుకుని ఆ మార్గాలలో ఎప్పుడైతే నడుస్తామో ఆ మార్గాలలో కావలసిన బల సామర్థ్యాలను కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మూడో విషయాన్ని గనక మనము గమనించినట్లయితే, ఆయన ఆశ్రయించు వారికి క్షేమమును సిద్ధపరుస్తాడు. కీర్తనల పుస్తకము 27వ కీర్తన 5వ చరణాన్ని గనక మనము గమనించినట్లయితే, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. అలాగే 64వ కీర్తన 2వ చరణాన్ని గమనిద్దాము. కీడు చేయు వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఇక్కడ దాచుము అంటే అర్థము దేవుని యొక్క సురక్షితమైన రెక్కల క్రింద ఆయన మనకి క్షేమమును కలుగ చేస్తున్నాడు అని అర్థం. మరి ఈ నెలలో మనము ప్రయాణము చేయ విషయాలలో మనకి ఎటువంటి ఆపత్కాలము దినాలలో అయినా, మరి ఎటువంటి ఆటంకములున్నా, మరి కీడులే కానీ, ప్రమాదాలే కానీ, కుట్రలే కానీ ఉన్న దేవుడు అట్టి విషయములో మనకి క్షేమాన్ని దయచేస్తాను, వాటన్నిటిని తొలగించి క్షేమాన్ని సిద్ధపరుస్తాను అని, ఆయన రెక్కల క్రింద మనల్ని దాచుతాను అని తెలియపరుస్తున్నాడు. నాలుగో విషయాన్ని గనక మనము గమనించినట్లయితే, ఆయన ఆశ్రయించు వారికి విజయాన్ని సిద్ధపరుస్తాడు. నాలుగవదిగా ఆయన సిద్ధపరిచే మేలు ఏంటి అంటే విజయము. మనము అన్ని విషయాలలో కూడా విజయము పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు గనుక మన కొరకు విజయాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఎస్తేరు యొక్క జనులందరూ కూడా మరి అటు యొక్క ప్రమాదములో, విపత్తులో ఉన్నప్పుడు ఎస్తేరు కలిగిన జనము కూడా మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి జవాబును అనుగ్రహించాడు. అటు యొక్క పరిస్థితిలో విజయమును వారు చూడడానికి వారికి విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి ఈ మాసములో మరి నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఎలాంటి అక్రతలు ఉన్నాయో, మరి ఎట్టి విషయాలలో మరి నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎట్టి విషయాలలో నువ్వు విజయము చూడలేకపోతున్నాను అనుకుంటున్నావో, దేవుడు అంటున్నాడు కదా, నన్ను ఆశ్రయించు వారికి నేను విజయం అనే మేలును సిద్ధపరిచి ఉన్నాను అని.
ఎస్తేరుకి ఎలా అయితే ప్రార్థనలకు జవాబుని ఇచ్చాడో, మన ప్రార్థనలకు, మన విజ్ఞాపనలకు, మన యాచనలకు దేవుడు జవాబు ఇచ్చి మనకు విజయాన్ని చేకూరుస్తాడు. చివరిగా ఐదవ విషయము, ఆయన ఆశ్రయించు వారికి పరలోక రాజ్యములో ఆయన స్థానాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా మనం ఆశీర్వాదకరంగా నడిపించబడాలి అంటే ఆయన్ని ఆశ్రయించాలి అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకున్నాము. ఆయన ఆశ్రయిస్తే గనక మన కొరకు దేవుడు కొన్ని మేలులను సిద్ధపరిచి ఉంచాడు. ఆ మేలులను మనము పొందుకోవాలి. ఎలా పొందుకుంటాము? ఆయన మార్గాలలో మనము నడిచినప్పుడు ఆ మార్గాలలో ఉన్న ఆటంకాలన్నిటినీ తొలగించి దేవుడు ఆ మార్గాలని సిద్ధపరుస్తున్నాడు. ఆ మార్గంలో నడవడానికి బల సామర్థ్యాలను అనుగ్రహిస్తున్నాడు. ఆ మార్గములలో క్షేమమును అనుగ్రహిస్తున్నాడు. ఆ మార్గములో విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. చివరిగా మనమందరము కూడా పరలోక రాజ్యములోనికి వెళ్ళాలని మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. మరి మనం ఆయనని ఆశ్రయించే వారముగా ఉండి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన, దాచి ఉంచిన మేలులు పొందుకుందుముగాక. ఆమేన్.